కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో వడ్డే ఓబన్న రెండు వందల పద్దెనిమిదవ జయంతి ఘనంగా నిర్వహించారు. ఆ తర్వాత రాష్ట్ర అధ్యక్షులు ఎడగొట్టి సాయిలు మున్సిపల్ కార్యాలయం ముందు టీవీ విఎస్ తెలంగాణ వడ్డెర వృత్తిదారుల సంఘం జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో వడ్డెర వృత్తిదారులు మనకు సమస్యలను ఎదుర్కొంటున్నారని అన్నారు. వడ్డెర ఫెడరేషన్కు ఐదు వేల కోట్లు మంజూరు చేయాలి అని, వడ్డెర వృత్తిదారులు పనిచేస్తున్న సమయంలో కాళ్ళు చేతులు పెరిగితే ఐదు లక్షల ప్రాణ నష్టం జరిగితే ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలన్నారు. జిల్లాలో ఉన్న క్వారీలను వడ్డెర వృత్తిదారులకు కేటాయించాలన్నారు. కాంట్రాక్ట్ పనుల్లో వడ్డెర వృత్తిదారులకు ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పించి ఎలాంటి షరతులు లేకుండా ఐదు కోట్ల వరకు ప- పనులు ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు విడగొట్టి సాయిలు, రాష్ట్ర ఉపాధ్యక్షులు దండవుల బాలయ్య, జిల్లా అధ్యక్షులు దండవుల నరసింహులు, జిల్లా ప్రధాన కార్యదర్శి సురరాజు, జిల్లా ముఖ్య సలహాదారు కొమ్మరాజుల సుదర్శన్, జిల్లా సహాయ కార్యదర్శి కొమ్మరాజుల శ్రీనివాస్, జిల్లా కోశాధికారి దండగుల కొమరయ్య, జిల్లా ఉపాధ్యక్షులు ఉప్పు రమేష్, జిల్లా కమిటీ సభ్యులు పరశురాం, దండవుల లక్ష్మణ్, దండగుల రవీందర్ తదితరులు, జిల్లా కమిటీ సభ్యులు దండవుల రాము, నర్సన్పల్లి అధ్యక్ష కార్యదర్శులు బండారి నరసింహులు, దండవుల నరసింహులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వడ్డే ఓబన్న జయంతి రెండు వందల పద్దెనిమిది అధికారికంగా నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు కామారెడ్డి జిల్లాలో కలెక్టర్ ఆఫీస్లో నిర్వహించడం జరిగింది. మరియు తదుపరి అనంతరము ఈ కామారెడ్డి మున్సిపల్ ఆఫీస్ ముందట కూడా జెండా ఆవిష్కరణ జరిగింది. అట్లాగే వడ్డే ఓబన్న రేనాటిపల్లెలో పుట్టిండు, రాయలసీమ ప్రాంతంలో. ఆ రోజు మన బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించిన ఒక వీరుడు. ఆ వీరునికి స్మరించుకుంటూ ఆ జయంతిని ఉత్సవాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, గ్రామాల మండలాలుగా పండగలాంటిగా జరుపుకుంటుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ కలెక్టర్ నిజాం కామారెడ్డి జిల్లాలో జరుపుకోవడం జరుగుతుంది. అట్లాగే ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు పెట్టిందో ఆ వడ్డెర ఉద్యోగాలకు అన్ని సంక్షేమ పథకాలు వర్తింపజేయాలా, అందులో ఫెడరేషన్కు ఐదు వేల కోట్లు కేటాయించాలా, అట్లాగే వెనుకబడ్డ అటువంటి వడ్డెర వృత్తుల్ని ఆదుకోవాలి. అట్లాగే సొసైటీలు దాదాపుగా ఈ రాష్ట్రంలో నాలుగు వేల చిల్లర సొసైటీలు ఉన్నాయి. ఆ సొసైటీలకు షరతులు లేకుండా ఎటువంటి బేషరతుగా ముప్పై లక్షల సబ్సిడీ లేకుండా ఎటువంటి షరతులు లేకుండా ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు అర్హులైనటువంటి రేషన్ కార్డు ఇవ్వాలి. అట్లాగే చేనేత కార్మికులు, కలిగిత కార్మికులు ఎట్లయితే మా పెన్షన్ ఇస్తుందో ఈ రోజు ప్రాజెక్టులు కట్టి రోడ్లు వేసి అందమైన భవనాలు కట్టి ఇలా అలసిపోయినటువంటి వడ్డెర వృత్తులకు పెన్షన్ వాళ్ళకు ఎట్లయితే ఇస్తున్నారో యాభై సంవత్సరాలు నిన్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, ఇల్లు ఈ రోజు గవర్నమెంట్ ఏదైతే అనౌన్స్ చేసిందో ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కలకు ఇందిరమ్మ వడ్డెర వృత్తులకు ప్రతి ఒక్కలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అట్లాగే ఈ ఎన్నో పోరాటాల ఫలితంగా దీన్ని సాధించుకోవడం జరిగింది. ఇది మా వడ్డెర వృత్తి తరఫున మీ మీడియా మిత్రులకు, గవర్నమెంట్ ధన్యవాదాలు.